హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. నిజంగా ఈ తీర్పు చాలా అద్భుతంగా నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అని కూడా వీడియో చూస్తారు, తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సీనియర్ సిటిజన్లందరికీ శుభవార్త చెప్తూ సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఇది దేశవ్యాప్తంగా కూడా అమలయ్యే అవకాశం ఉంది. సో వివరాలు వీడియోలో తెలుసుకుని వీడియో పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు వృద్ధులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. సీనియర్ సిటిజన్స్ పట్ల తమ యొక్క బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులను అనుభవించే హక్కు లేదంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చాలామంది తల్లిదండ్రులు ఉన్న ఆస్తి రాయించుకున్న తర్వాత వాళ్ళని చూసే విధానం చాలా దారుణంగా ఉంటూ ఉంటుంది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ నిర్ణయం అయితే వెలువరించింది. సరిగ్గా చూడకపోతే, బాధ్యతలు నిర్వహించకపోతే తల్లిదండ్రుల యొక్క ఆస్తి అనుభవించే హక్కు లేదని స్పష్టం చేసింది. కుమారుడు తమ సంరక్షణ యొక్క బాధ్యతలు చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన 80 ఏళ్ల వృద్ధుడు కమలకాంత్ మిశ్రా గారు తన భార్య 78 ఏళ్ల భార్య ఇద్దరు కలిపి దాఖలు చేసినటువంటి అప్పీల్ పిటిషన్పై వాళ్ళ జస్టిస్ విక్రమ్ నాథ్ గారు అలాగే జస్టిస్ సందీప్ మెహతా గారితో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. బిడ్డల యొక్క నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం 2007లో తీసుకొచ్చిన maintenance and welfare of parents and senior citizens act, ఈ యాక్ట్ అండగా నిలుస్తుందంటూ ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్ట ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చూసుకుని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు లేదా బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలాగా ఆదేశించే అధికారం ట్రైబ్యునల్కు ఉంటుందంటూ ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలో కూడా సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పులను ఇచ్చింది. ఇప్పుడు మరొకసారి ఈ తీర్పు రావడం నిజంగా ఆనందకరం. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.